రోడ్డు అనేది ఉంటే నీది కదా, ఈ నా పొలానికి ఎదురుగా ఉంది ఈ స్థలము, ఇది
ఆ.
నాది అని అంటున్నాడు.
నాది,
అని అడిగాడు. ఈ
నాదే అది అన్నాడు.
నాదే.
టైగర్ ఆయన అడిగాడు.
నువ్వు చెప్పమ్మా, నీ ఏం చెప్తాడో వాళ్ళది అంటున్నాడా?
ఆ పొలం ఎదురుగా మాది ఉంది కదా, మాది ఆ స్థలము నన్ను అడుగుతున్నాడు.
పొలం అంటే ఇప్పుడు పొలం వాళ్ళది అక్కడ ఉంది, ఈ పక్క రోడ్డు ఉంది, ఇది ఆల్రెడీ మీరు తరతరాల నుంచి శ్మశానం అని చెప్పి
మా తరతరాల నుంచి ఉంది సార్. మా మా పెద్దవాళ్ళని కూడా ఇక్కడే పూడ్చుకున్నాం మేము.
ఆ, ఇప్పుడు దానికి దీనికి అసలు వాళ్ళకి ఏం సంబంధం? ఇప్పుడు మీ మీద ఇప్పుడు దౌర్జన్యం చేస్తున్నారు.
సంబంధం ఉంది నన్ను మా మీద దౌర్జన్యం చేస్తున్నారు.
ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళు వాళ్ళ పేర్లు అన్నీ తెలుసా మీకు?
ఆ తెలుసు సార్.
ఈ పోలీస్ కంప్లైంట్లో రాసి ఇక్కడ కోవూరు ఎస్ఐకి ఇచ్చారా?
ఇచ్చాం సార్, తీసుకోలేదు సార్.
ఈ ఆయన ఎస్ఐ గారు ఏం చెప్పాడు మీకు?
ఎంఆర్రావు కాడికి పోతే ఆయన పర్మిషన్ ఇస్తే చేస్తామని చెప్పన్నాడు.
ఎంఆర్ఓకి ఈ దాడులకి ఏం సంబంధం అమ్మా? ఇప్పుడు మీ శ్మశానం గురించి అయితే ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్తారు. ఇప్పుడు ఈ రాళ్ళు ఎరగొట్టి ఇప్పుడు మీ మీదకి దాడులకి ప్రయత్నించి మిమ్మల్ని గందరగోళంగా మాట్లాడేటప్పుడు ఇప్పుడు ఇది నాకు తెలియక అడుగుతాను, ఇది రాళ్ళు ఎరగొట్టి ఈ బోర్డులు పెరికే వాళ్ళకి, ఈ ఆడవాళ్ళ మీద రౌడీజం చేసే వాళ్ళకి ఎంఆర్ఓకి ఏం సంబంధం? ఎంఆర్ఓ ఎంఆర్ఓ దేనికి ఇస్తాడో స్థలాన్ని వరకే ఇస్తాడు.
ఎంఆర్రావు అన్ని ఇవ్వాలంటే వాళ్ళకి ఆ నుంచి మాకు వస్తే మేము చేస్తామని అంటున్నారు.
కానీ వాళ్ళు వచ్చి ఇక్కడ రౌడీజం చేసేదానికి ఎంఆర్ఓకి ఏం సంబంధం అంటే, ఎంఆర్ఓ చెప్తే ఆయన ఏంటంటే కేసు కట్టేది నాకు అర్థం కావట్లేదు.
ఆయన చెప్పమంటున్నారు.
మీరు కడితే చెల్లదు మాకు, ఎంఆర్ఓ గారు చెప్తేనే కేసు తీసుకుంటాము, లేదంటే మీరు చెప్తే మాకు కుదరదు అని చెప్పి మా ఎంతమంది అయితే పోయాము పోలీస్ స్టేషన్ కాడికి, వాళ్ళందరినీ మళ్ళీ రిటర్న్ పంపించే
అందరినీ పంపించేశారు.
అందరు
పంపించేశారు.
తర్వాత మీరు ఎక్కడికి వెళ్ళారు?
అక్కడి నుంచి ఎంఆర్ఓ ఆఫీస్కి పోయాం. ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి పోయేసి, సార్ ఇట్లాగా చెప్తున్నారు, ఎస్ఐ గారు కేసు కట్టాను సార్, కేసు కట్టుకో కేసు కడితే మీరు చెప్తే కేసు తీసుకుంటాను అంటున్నారు, మీకు మీకు అసలు ఆడేం పని ఉంది, కాగితం వచ్చేదాకా మీరు ఆగమని చెప్తున్నాను కదా, మీరు ఎందుకు చేస్తున్నారు అసలు, మీరు అసలు ఊరికే అసలు ఆ రాళ్ళు ఎవరు నాటమన్నారు మిమ్మల్ని?
అడగకూడదు. ఇప్పుడు రాళ్ళు సార్, ఇది మా శ్మశానం, ఇది మేము జాగ్రత్త చేసుకుంటున్నాము.
సార్ కలెక్టర్ ఆఫీస్కి పోతే కలెక్టర్ డిఆర్ఓ గారు చెప్పారు సార్, డిఆర్ఓ గారు మీది ఆ శ్మశానం, మీరు ఏ పని కావాలన్నా చేసుకోండి అని చెప్పి చెప్పారు.
దాన్ని
ఆ చెప్పిన తర్వాతే ఈ రాళ్ళు నాటుకున్నాం సార్ మేమంటే, అసలు కాగితం రాకుండా మిమ్మల్ని ఎవరు పొమ్మన్నారు ఆ శ్మశానంలోకి?
అదే ఇప్పుడు ఇప్పుడు మన శ్మశానంలోకి మనం రాక ఎవరో వచ్చి అది కాదు
కలెక్టర్ ఆఫీస్ లో కలెక్టర్ ఆఫీస్ లోనే చెప్పారు సార్, చెప్తేనే వాళ్ళు ఇది కావట్లా, ఎంఆర్ఓ గారే రివర్స్ లో మాట్లాడుతున్నారు.
రివర్స్ లో మాట్లాడతా
ఆయన పడిపోయింది బిస్కెట్
బిస్కెట్.
ఖచ్చితంగా. ఆ పక్క నుంచి వాళ్ళు వచ్చి మా శ్మశానం దారి ఉండకూడదు మింగేసింది.
సరే, తర్వాత ఇప్పుడు ఆర్డీఓ కలిసారా నిన్న?
డిఆర్ఓ గారిని కలిసాం, కలెక్టర్ ఆఫీస్ లో డిఆర్ఓ గారిని కలిసాం.
డి డిఆర్ఓని కలిసారు. ఆయన సార్ ఏం చెప్పారు ఆయన?
ఆయన ఏం చెప్పారంటే, మీరు మీ ఆ శ్మశానం మీదే, ఎప్పటికైనా మీదే, మీకు కేటాయించడం అయిపోయింది అది, ఆ కాగితాలు వెంటనే నేను మీకు ఎంఆర్ఓ ఆఫీస్కి పంపిస్తాను, వెంటనే పంపిస్తాను, ఒక రెండు మూడు రోజుల లోపలనే నేను అక్కడికి కాగితాలు పంపిస్తాను, మీరు దాని గురించి ఏం టెన్షన్ పడబాకండి, ఇబ్బంది పడబాకండి, మీకు వాడుకోవాలి అని మీకు మీ టైం వచ్చిందా, మీరు ఖచ్చితంగా వాడేసుకోండి, ఒకరికి సమాధానం చెప్పబడలేదు, ఒకరు ఇది
పంపిస్తాను అని చెప్పారు. సరే,
అంటే దీన్ని దీన్ని ఎందుకని మీరు వాళ్ళు ఆపుతున్నారు దీన్ని?
చేయబడలేదు అని చెప్పి చెప్పారు.
హాస్పిటల్ కడుతున్నాము.
దీన్ని
హాస్పిటల్ ఒకటి కడుతున్నారన్న ఈడ.
ఆ, ఆ,
ఆ హాస్పిటల్ కడుతూ ఈ పక్కనుండే రైతులందరినీ ఎక్క చెప్తూ
ఆయనే బిస్కెట్
ఆ.
ఈ హాస్పిటల్, ఈ శ్మశానం అనేది ఇక్కడ ఉంటే నా హాస్పిటల్కి ఇబ్బంది అనేసి మా శ్మశానాన్ని అడ్డుకుంటున్నారు.
కబ్జా చేసేసి దీన్ని
ఆ పక్క నిన్న
ఆ కబ్జా చేసేసి ఆ
కూడా వాళ్ళు ఉపయోగి
మీకు శ్మశానం లేదని చెప్పి
ఆ హాస్పిటల్కి ఏంటంటే మెయిన్ పార్కింగ్ లేదు.
ఆ, ఆహా,
వాళ్ళ స్థలం ఎంతవరకు అయితే ఉందో వాళ్ళ స్థలం ఎంతవరకు అయితే ఉందో ఆ స్థలాల్లో కట్టేశారు హాస్పిటల్.
ఆ, ఉమ్. హాస్పిటల్
పార్కింగ్ అనేది అంబులెన్స్ కి ఫ్రంట్ సైడ్ లో ఉండాలి, కానీ వాళ్ళు బ్యాక్ సైడ్ లో వదిలారు.
ఆ, ఆ.
యాజ్ పర్ రూల్ ప్రకారం వచ్చేసి ఫ్రంట్ సైడ్ లో ఉండాలి పార్కింగ్ ఉండాలి.
ఉండాలి పార్కింగ్. హాస్పిటల్ ఫ్రంట్ సైడ్ లో ఉంటుంది ఎక్కడైనా కానీ,
అంబులెన్స్ వచ్చి తిరుక్కోవడానికి కానీ ఏ చేసేదానికైనా ఫ్రంట్ సైడ్ లో ఉండాలి, ఎమర్జెన్సీ కాబట్టి.
అంటే ఎమర్జెన్సీ ఓకే,
ఆ దాన్ని అతను ముందుకు రాకుండా పక్క రైతుల్ని డబ్బు పెట్టి ఎక్కదోలి వాళ్ళని పక్క రైతుల్ని పంపిస్తున్నారు.
ఎక్క తాగుతున్నాడు. అదే ఇప్పుడు అదే ఇప్పుడు పంపిస్తున్నాడు. అంటే యానాదుల మీదకి ఏ, దాడులు చేపించాలా, వాళ్ళు కొట్టాలా, భయభ్రాంతులు చేయాలంటే ఎస్సీ మాల
రైతులందరూ దాడి చేస్తున్నారు.
ఆ వాళ్ళని పంపిస్తున్నారు.
మాదిగిల్ని తయారు చేసి, అంటే వాళ్ళు పెడితే ఎస్సీ ఎస్టీ కేసులు ఉండవు, వాళ్ళు వాళ్ళు కొట్టుకొని చచ్చిపోయినా కానీ కేసులు ఉండవు అని చెప్పి వాళ్ళని ఎక్కదోలుతున్నారు మీ మీదకి
అది
రైలుకట్ట అవతల కాలనీ వచ్చింది సార్, రైలుకట్ట అవతల కాలనీ వచ్చింది కొత్తగా.
బయట చేరి.
మా అప్పుడే వాళ్ళని
ఆ,
వాళ్ళకి వాళ్ళకి ఒక రోజుకి ఐదు వందల రూపాయలు
వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళని తోలుకొని వస్తాడు మా మీదకి. దారిని బాగుంటాయి, మేము ఎట్ట పోతాము దారిని అని.
ఆ, ఆ.
ఒక రోజుకి
రెండు ఆటోలకు తీసుకొచ్చాడు వాళ్ళు ఆడోళ్ళు కాదు ఆడోళ్ళని
ఎవరిని? రౌడీలనా? ఆడవాళ్ళని?
ఆడవాళ్ళని ఒక రో ఒక రోజుకి ఐదు వందలు బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి మరీ తీసుకొని వస్తున్నారు అవతల కాలనీ వాళ్ళని.
అవును, ఆడవాళ్ళకి ఎందుకు మీ మీద దాడులు చేపించడానికి? ఆడవాళ్ళు ఆడవాళ్ళని కొట్టించి మిమ్మల్ని భయభ్రాంతులు చేసి ఇక్కడికి రాకుండా ఉండేసి ఇది కబ్జా చేసుకొని వాళ్ళు యూజ్ చేసుకోవాలని చెప్పి చేస్తున్నారు.
వాళ్ళు వాళ్ళు
ఒక రోజుకి ఐదు వందల రూపాయల డబ్బులు ఒక బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి వాళ్ళకి
సి సి ఆ.
ఈ పక్క దారులు
ఇక్కడ మీకు మా దోవలో శ్మశానం ఇవ్వకుండా చూడండి అనేసి వాళ్ళని కూడా తాలూకా ఆఫీస్ కాడికి తీసుకెళ్లి దీని మీద పోరాటం చేయమంటున్నారు,
ఉమ్. తీసుకెళ్ళి దీని మీద పోరాటం చేయమంటున్నారు. అంటే ఇది మా వాళ్ళకి చెందాలని.
వాళ్ళకి చెందాలి అనేసి.
వాళ్ళ జెండాలని కాదు, మేము ఆ దారిని బావాలా చూశాను ఆడ అంతే అట్ట చూశాను వద్దు సార్ అని కలెక్టర్ ఎంఆర్ఓ చెప్తున్నారు.
ఆ,
వీళ్ళు పోయి ఈ ఆడవాళ్ళు పోయి ఆ మాట అడిగాడు. వాళ్ళు వచ్చామంటే వద్దని వాళ్ళు చెప్తున్నారమ్మా, మీరు కావాలని మీరు చెప్తున్నారు, మీకు అసలు కాగితమే రాలేదు, కాగితం వచ్చిన దాకా ఆగండి నేను మాట్లాడు
అవన్నీ
అది విద్యుత్ శాఖ ఉంది,
ఎంఆర్ఓ.
అవన్నీ చల్లాలమ్మా, ఇవి మేము మాట్లాడతాం.
విద్యుత్ శాఖ.
వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి బిర్యానీలు ఐదు వందలు కూలీలు ఇచ్చి
మాట్లాడి ఇది కాదమ్మా, ఇది పక్కా మీకు దీని పట్టా ఉంది, మీరు తరతరాలు ఉండేది, ఈ అర్జీలు ఉన్నాయి. దీన్ని దీన్ని కూడా ఇది లేకపోతే ఎట్టా?
ఎప్పటి నుంచి పట్టా ఉంది అది?
పంతొమ్మిది వందల అరవై ఏడు జనవరి ఇరవై ఏడు తేదీ పట్ట.
అంటే పట్టా అది. అప్పట అప్పటి నుంచి ఈ శ్మశానం మీకు
అప్పుడు అప్పుడు
అప్పటి నుంచి
ఇక్కడ శ్మశానం జరుగుతుంది.
అప్పుడు టాంచి ఊరు ఉంది ఇది.
అప్పటి నుంచి మా అమ్మోళ్ళు మా తాతోళ్ళు మా వాళ్ళందరూ ఇక్కడే పూడ్చిపెట్టుకున్నాం మేము. మా వాళ్ళందరూ ఇక్కడ పూడ్చిపెట్టుకుని మేము ఇక్కడ ఉన్నాం. ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నామో మేము, బాగా తెలియాల. అప్పటి నుంచి ఇప్పుడు మాత్రం వాడు మాది శ్మశానం, మీకు లేదు అసలు శ్మశానం అని మాట్లాడుతాడు ఈ కైగల్లాయన.
మా హాస్పిటల్ కడుతున్నాము, మా హాస్పిటల్ ముందు శ్మశానం ఉండకూడదు అని అన్నారు. నిన్న కాక మొన్న శ్మశానం హాస్పిటల్ కట్టింది.
అంటే మీ శ్మశానం మీరు కావాలనే కోరుకుంటున్నారు.
కావాలని మేము పోట్లాడుతున్నాం, వాళ్ళు మీకు లేదు అని అంటున్నాడు ఈ కైగల్లాయన.
మా శ్మశానం మాకు కావాలని మేము పోరాటం చేస్తున్నాము.
ఆయన పేరు ఏం పేరమ్మా?
సుధాకరం సుధాకర్
ఇంటి
సుధాకరు
జానయ్య.
జాండ్రైన కైగల్లైనా జాండ్ర సేనయ్య.
సేనయ్య సేనయ్య ఆయన పేరు.
జాండ్ర సేనయ్య, సుధాకరు.
సుధాకరు, జాండ్ర చేనయ్యను సుధాకర్ అంట వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు మరి ఆయనే చేనయ్య ఆయనే
ఉమ్.
జాండ్ర సేనయ్య మరీ మా మీద తాడుతుండేది దాడి చేస్తుండేది.
జాండ్ర మా మీద దోస్తున్నాడు ఆయనే. కూలాలు మాట్లాడుకొని వస్తాను, కూలాలు మాట్లాడుకొని వస్తాను, అటు మాట్లాడుకొని వస్తాను. రెండు ఆటోలకు తీసుకొచ్చాడు నేను.